Good morning friends, welcome back to our channel. మన ఏపీ గవర్నమెంట్ జిల్లాల వారీగా తీస్తున్నటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో భాగంగా ప్రజెంట్ మనకు ఒక జాబ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మనకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పాలండి. సో ప్రజెంట్ ఇందులో మనకి పార్ట్ టైం అదేవిధంగా కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే ఉందండి. సో ఇందులో భాగంగా మనకి స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ అంటే ఎస్ఏఏ నుంచి అయితేనండి సో ఈ పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. ఇవన్నీ కూడానండి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అయితే భర్తీ చేయబోతున్నారండి. సో ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉన్నారు కదండి, వాళ్ళందరూ కూడానండి ఎటువంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు, అదేవిధంగా ఎటువంటి ఫీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి పోస్టులు పడినప్పుడు మీకు ఏదైనా అవకాశం ఉంటే రికమెండేషన్ అయితే యూస్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది. ఈ రికమెండేషన్ అంటే నథింగ్ బట్ డబ్బులు కట్టడం కాదండి. సో మీ యొక్క అప్లికేషన్ ముందుకు పుష్ చేయడం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రం ఉద్యోగానికి అప్లై చేయండి. అదేవిధంగా ఈ పోస్ట్ మనం ఆఫ్లైన్లో అప్లై చేయాలండి, ఆన్లైన్లో అయితే ఏం లేదన్నమాట అండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం నోటిఫికేషన్లోకి వెళ్దామండి. ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందండి టెన్త్ ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళందరికీ కూడా అంటే అంటే మీకు క్వాలిఫికేషన్ తగ్గట్టు పోస్ట్ అయితే ఉంటుంది, పోస్ట్ని బట్టి శాలరీ కూడా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే మొట్టమొదటిగా మేనేజర్ లేదా కోఆర్డినేటర్ పోస్ట్ అయితే ఉంది. ప్రతి నెల ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయలు శాలరీ అయితే ఇవ్వనున్నారు. ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు అయితే అప్లై చేసుకోవచ్చు. మరి దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మస్ట్ అండ్ షుడ్గా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి, అది కూడా ఏంటంటే సోషల్ వర్క్ అండి, ఎంఎస్డబ్ల్యూ కానీ లేదంటే మాస్టర్స్ డిగ్రీ ఇన్ సైకాలజీ చేసిన వాళ్ళు, లేదంటే ఎంఎస్సి హోమ్ సైన్సెస్ చేసిన వాళ్ళు, లేదంటే చైల్డ్ డెవలప్మెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారోనండి, సో వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు, బట్ ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా అప్లై చేయండి. ఎందుకంటే ఇందులో ఉన్న ఏ పోస్ట్కి కూడా మీరు అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. టు the offline ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేసి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ జిరాక్స్ సెట్ అనేది మీరు అక్కడ ఇస్తారు. ఇచ్చినప్పుడు మీకు ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు. ప్రతిదీ కూడా మీకు ఆన్లైన్లో లిస్ట్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మీ అప్లికేషన్ ఎక్కడ దాకా వెళ్తుందో కూడా చూసుకోవచ్చు. కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరు అప్లై చేయండి. మరి రెండో పోస్ట్ చూసుకున్నట్లయితేనండి social work cum early childhood educator అండి. సో ఇది ఎడ్యుకేటర్ పోస్ట్ అనమాట. ప్రతి నెల పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే శాలరీ ఇవ్వనున్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచిలర్ కానీ లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ సోషల్ వర్క్ కానీ లేదంటే పీజీ డిప్లొమా సైకాలజీ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపల అయితే అప్లై చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ నర్స్ అండి. సో దీనికి ప్రతి నెల పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు అయితే ఉన్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితేనండి ఏఎన్ఎం కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల వాళ్ళు అయితే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ డాక్టర్ అండి. ఇది పార్ట్ టైం ఉద్యోగం అన్నమాట. సో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోండి. ప్రతి నెల తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే శాలరీ ఇవ్వనున్నారండి. సో పార్ట్ టైం అంటే మార్నింగ్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ ఏదో ఒక టైం పీరియడ్ అయితే ఉంటుందన్నమాట అండి. సో ఈ టైంలోనే వీళ్ళకి జాబ్ అనేది ఉంటుందండి. మిగతా టైంలో వీళ్ళు గో ప్రైవేట్ సెక్టర్లో అయినా కానీ ప్రశాంతంగా అయితే జాబ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఆయా పోస్ట్ అండి. మరి ఈ ఆయా పోస్ట్ చూసుకున్నట్లయితే ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. ఇక్కడ చూసుకోండి, రోస్టర్ పాయింట్స్ కూడా ఉన్నాయి. O C, S C, B C, O C, O C, ఎస్సీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా దీనికి ఆయా కాబట్టి టెన్త్ ఇంటర్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. మరి చౌకీదార్ చూసుకున్నట్లయితేనండి, ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారనమాట. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పోస్ట్ యొక్క ఏజ్ విషయానికి వచ్చేపాటికి నలభై రెండు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకుంటారు కదండి. మరి ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేపాటికి బీసీ వాళ్ళకి వచ్చేపాటికి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందండి. దీని అన్నిటికీ కూడా మనం ఆఫ్లైన్లో అప్లై చేయవలసి అయితే ఉంటుంది. మరి అప్లికేషన్ ఫామ్ అనేది స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, ఇలా ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ నేమ్, అదేవిధంగా మీ personal, professional, educational experience details ప్రతిదీ రాయండి. దీనితో పాటు మీ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ సెల్ఫ్ అటాచ్, గెజిటెడ్ అటాచ్ అయితే చేయండి అండి. గుర్తుపెట్టుకోండి, ఇది మీరు ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి. వీలైనంత వరకు మీరే సబ్మిట్ చేయడం చేయండి అండి. మీరు సబ్మిట్ చేసేటప్పుడు మీకంటూ ఒక ఎక్నాలజ్మెంట్ పేపర్ ఇస్తారు, దాని మీద ఒక నెంబర్ ఇస్తారు. సో ఆ నెంబర్ ద్వారా మీ అప్లికేషన్ ఎంత ప్రాసెస్ జరుగుతుందనేది పూర్తి ఐడియా మీకు వస్తుందండి. మరి ఈ విధమైనటువంటి నోటిఫికేషన్ మనకి అనంతపురం జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి అయితేనండి అంతర్భాగంగా నడుపబడుతున్నటువంటి మిషన్ వాత్సల్య భాగంగా అయితే భర్తీ చేయబోతున్నారండి. సో ఇది కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అయితే కలెక్టర్ గారి అనుమతి తీసుకునే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది మనకి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అయితే అఫీషియల్గా రిలీజ్ చేశారు. బట్ అప్లికేషన్ అనేది మనకి ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు మార్నింగ్ పదిన్నర నుంచి అండి వర్కింగ్ డేస్లో వర్కింగ్ టైమ్స్లో మాత్రమే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి, జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి అనంతపురం వారి కార్యాలయం నందే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. మరి దీనికి సంబంధించినటువంటి Official website కానీ నోటిఫికేషన్ లింక్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అందులోకి వెళ్ళండి, ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రం మీ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. మరి లోకల్ నాన్ లోకల్ వాళ్ళు అప్లై చేయొచ్చా లేదా అంటేనండి, లోకల్ వారికి ప్రయారిటీ ఇస్తారు. ఒకవేళ మీకు మ్యారేజ్ అయిపోయి మీరు అక్కడే సెట్ అయితే సో మీ మ్యారేజ్ సర్టిఫికేట్ మీరు లోకల్గా ఉంటున్నటువంటి ప్రూఫ్ చూపించి మీరు ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చండి. సో ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.